ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలోని శ్రీ నిమ్మ మహేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్న అత్యంత పురాతనమైన బావి అపరిశుభ్రంగా ఉండటంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా బావిలో నీళ్లు లేక చెత్తా చెదారంతో నిండిపోయింది. ఇటీవల కాలంలో బావిలోకి నీరు రావడంతో చెత్తా చెదారం పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతుంది. ఆలయ ఆవరణలో ఉన్న అత్యంత పురాతనమైన బావి అపరిశుభ్రత నెలకొనడం, స్వామివారి కైంకర్యాలకు ఉపయోగించకపోవడం ఏమిటని భక్తులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ఆలయ ధర్మకర్తలు, అధికారులు స్పందించి బావిని శుభ్రపరిచి స్వామివారి సేవకు, భక్తుల సౌకర్యాలకు అనుకూలంగా మార్చాలని భక్తులు కోరుతున్నారు.
ఇది నిమ్మ మహేశ్వర స్వామి దేవాలయం బావి అండి. ఇది పదిహేను సంవత్సరాల నుంచి నీళ్లు లేక ఎండిపోయి ఉంది. ఈ మధ్యన కురిసిన వర్షాలకి నీళ్ళు వచ్చాయి. పదిహేను ఏళ్ళ తర్వాత బావిలోకి నీళ్ళు వచ్చాయి. వచ్చిన దగ్గర నుంచి దాంట్లో చెత్త చెదారంతో ఒకటేమైన దుర్వాసన, వచ్చే వాళ్ళకి ఇబ్బంది. చూడటానికి ఏమో నీళ్ళు వచ్చినాయి, దాన్ని సరి చేయించి పైన కంచేపిస్తే భక్తులు ఎవరైనా దీంట్లో తీసుకున్న చెత్త చెదారం దాంట్లో వేయకుండా కూడా బాగుంటుంది. పూలు తీసుకొచ్చి పూజ అయిపోయిన తర్వాత తీసుకొచ్చేసి మిగిలిన పూలు దాంట్లో వేయడము, పాల ప్యాకెట్లు దాంట్లో వేయడము, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఖాళీ అయినాయి దాంట్లో వేసి చండాలం చేస్తున్నారు. అది లేకుండా దేవస్థానం ఈవో గారు క్లీన్ చేయించేసి పూడిక తీపిచ్చి దీనిపైన గ్రిల్ వేపిస్తే నీళ్లు వాడకంలోకి వస్తాయి, బావి కూడా బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఈవో కం.
ఈవోకి కంప్లైంట్ చేయలేదండి. నిన్న మేము రెండు రోజులు అయింది చూసి నేను. అంతలో మీరు దేవస్థానం ఇక చూసి మీకు మీకు చెప్తున్నాను విషయం అందజేస్తున్నాను.